ఇది ముందు నుంచి చూడండి థియేటర్. ఇది ముందు లో ఎంట్రన్స్. ఇంకా మామూలుగా వచ్చి అక్కడ సైడ్ నుంచి ఇంకా పక్క సైడ్ నుంచి చూపిస్తాం. ముందుకు ఇక్కడ ఉంటుంది. ఇది ముందు సైడ్ టోటల్గా ఎంట్రన్స్. అసలు ఏమంటారు, కాంపౌండ్ వాల్ అనేది లేదు, అందుకే ఇది ఓపెన్ ఉంటుంది బయట. ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ సైడ్ చూపిస్తా చూడండి. ఇటు సైడ్ మొత్తం పార్కింగ్, అదంతా ఇటు సైడ్ ఉంటుంది పార్కింగ్. మన ఏది అయినా ఇటు సైడ్ పార్కింగ్. టోటల్గా మీకు వెనక నుంచి మొత్తం టోటల్గా డీటెయిల్గా మొత్తం చూపించేస్తా చూడండి. ఇది ముందు సైడ్, ఇది కాంపౌండ్ వాల్ లేదు. ఇది ముందు, ఇది గేట్. ఇది టోటల్ పార్కింగ్ ప్లేస్ ఇక్కడ. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇటు సైడ్ మొత్తం ఇంకా మీకు నిన్న నేను ఏమంటారు సగమే చూపించిన, మొత్తం చూపించలే, మొత్తం చూపిస్తున్నా. ఇటు సైడ్ ఇంక ఇదంతా పార్కింగ్ ప్లేస్. అంటే బ్యాక్ సైడ్ ఒక గేట్ ఉంటుంది, ముందు ఇక్కడ ముందు ఒకటి ఉంటుంది, మళ్ళీ వచ్చేసి ఇక్కడ బ్యాక్ సైడ్ ఇంకోటి ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ ఎందుకంటే ఇక్కడ మన థియేటర్ ఎంత ఉందో అంత ఖాళీ ప్లేస్ ఉందన్నమాట బ్యాక్ సైడ్ టోటల్గా. మీకు నేను ఇది జనరేటర్ రూమ్. ఓకే, ఇంకో ఇది ఒక టాయిలెట్. ఇక్కడ వచ్చేసి ఇంకా రెండు రూమ్స్ ఉంటాయి అన్నమాట మామూలు. ఇగో రూమ్స్ ఇవి. ఇక్కడ ఖాళీ రూమ్స్ రెండు ఉంటాయి. అలాగే ఇదొకటి, ఇక్కడ ఇంకో స్టోర్ రూమ్. ఇది వచ్చేసి స్టోర్ రూమ్. టోటల్ స్టోర్కి సంబంధించి మొత్తం ఇలా పెట్టేస్తాం. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇది ఏసీ రూమ్. మీకు టోటల్ అంతా చూపించేస్తా, సగమే చూపించిన. గ్లోర్ ఏసీ రూమ్, గ్లోర్ ఇది మోటార్ అంతా ఇక్కడ ఇది గ్లోర్కి సంబంధించింది. ఇక్కడ నుంచి వచ్చేస్తే ఇది ఏసీది ప్లాంట్. ఇది వచ్చేసి ఇటు సైడ్ మొత్తం డోర్స్. అక్కడ లేడీస్ బాత్రూమ్ ఉంటుంది, ఇక్కడ చూపిస్తా లేడీస్ బాత్రూమ్ కూడా ముందు నుంచి ఉంది, ఇక్కడ నుంచి కూడా ఉంది. ఇది లేడీస్ బాత్రూమ్, ఇది లేడీస్ టాయిలెట్. ఇది ఇటు సైడ్ ఒక గేటు, అటు సైడ్ ఒక గేటు, ఇటు సైడ్ ఒక గేటు. మళ్ళీ ఇది ఆఫీస్ రూమ్ కిటికీ. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఇదంతా మళ్ళీ వచ్చేసి.
మీకు పైన ఇంకో రూమ్ ఉంటుంది, అది కనిపిస్తుంది. అది ఆ పైన ఇంకో రూమ్, అది కనిపించేది. పైన సారు ఎప్పుడైనా వస్తే ఉండడానికి అని పెట్టిండు. నీకు చూపిస్తా, పైకి ఎక్కి కూడా చూపిస్తా మీకు ఏమేమి ఉందో మొత్తం టోటల్గా. స్కిప్ చేయకుండా చూడండి మొత్తం వీడియో, ఎందుకంటే మొత్తం చూస్తేనే ఏమేమి ఉందో మీకు అర్థమవుతుంది. ఇదంతా నేను పైకి వెళ్ళి మొత్తం టోటల్గా మీకు చూపిస్తా, చూడండి. చాలా అంటే బాగుంటుంది మొత్తం ఒక సెట్టింగ్ అంతా. ఇక్కడ నుంచి పైకి మెట్లు ఇవి. ఇక్కడ నుంచి వచ్చేసి పైకి మెట్లు. ఇక్కడ పైన సార్ ఉండడానికి, ఎప్పుడైనా వస్తే ఉండడానికి కోసం తీసుకుండు, కట్టుకుండు. బాగానే ఉంటుంది, మంచిగా పైన బాగుంటుంది. ఇది టోటల్గా రూమ్ వచ్చేసి సార్ రూమ్. నేను అది మీకు చూపిస్తా, నేను కీ తీసుకురాలే. ఇంకా వచ్చేసి ఈ ఓపెన్ ప్లేస్ ఉందా, ఇది మందే. ఇది థియేటర్ ఎంత ఉందో అంత ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇది థియేటర్ అంతా. ఇది పార్కింగ్ కోసం అని తీసుకోండి సారు. ఇది మొత్తం ఇది పైకి వచ్చేసి చూపిస్తా. వాటర్ ట్యాంక్ ఇప్పుడు బాత్రూమ్లకు సప్లై వాడుకోవడానికి. ఇక ఇది ఫైర్ది, ఇది ఫైర్ మోటార్, ఇది వాటర్ దీనికి సంబంధించింది. ఇంకా చాలా చూపిస్తా, ఇంకా చాలా ఉంది. ఇందులో నుంచి వాటర్ సప్లై. ఇది పైన, ఇది వచ్చేసి థియేటర్ పైన. నేను పైకి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు, చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఇది టోటల్ పైన. కాలు జారుతున్నాయి, కాలు జారుతున్నాయి, షూ ఉన్నాయి కదా. హలో, జారుతున్నాయి, స్కిప్ అవుతున్నాయి. ఈ షూ ఇది ఇక్కడ పైన టోటల్గా. ఎందుకంటే మీకు వీడియో పూర్తిగా నేను చూపించలే, ఓన్లీ థియేటర్ మాత్రమే చూపించిన మొన్న. ఇప్పుడు వచ్చేసి ఇది హ్యాండ్ పైన, ఇది టోటల్. ఇది ఉంది దీని ముందు.
బాగుంది, చాలా నీట్గా అనిపిస్తుంది. మీరు ఎవరైనా సరే నాకు కామెంట్ పెట్టేస్తే నంబర్ పెడతా, దీని గురించి మొత్తం మీకు వివరిస్తా. మీరు కాల్ చేసారు అనుకో, నేను టోటల్గా వివరిస్తా. టోటల్గా ఇది పైన కనిపిస్తుంది కదా, పైకి వచ్చిన వాటర్ చూపించిన ఆల్రెడీ. సూపర్గా ఉంటుందండి. మీరు నిజంగా సార్ ఉండడానికి రూము, ఎందుకంటే కీ మన దగ్గర లేదు, కీ ఇంటి దగ్గర ఉంది. బాగుంటుంది డబల్, నిజం చెప్తున్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయన వాళ్ళకు ఇది అమ్మాలని కాదు కానీ ఇక వాళ్ళు వేరే ఇది కాబట్టి అమ్మేస్తారు అంతే. ఇంకా వాళ్ళు ఏదో లేనందుకు అది ఏం లేదు. కానీ ఇది టోటల్ జనరేటర్ చాలా బాగుంటుంది, మీరు నిజంగా తీసుకోవాలి. ఇది టోటల్గా జనరేటర్. ఓకే, ఇటు సైడు గేటు, మన లోపల చెట్లు ఉంటాయి, థియేటర్ లోపలనే ఇది, చల్లగా ఉండడానికి డోర్స్. ఓకే ఓకే, మీరు కంపల్సరీ కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నేను ఇంకా మీ ముందుకు మంచి వీడియోలు తీసుకొస్తా. చాలా ఇది బోర్ది, బోర్ చాలా చేసేది. ప్రతి వీడియో మీకు ముందుకు నేను ఏమిది కాకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుంది మీకు. మొత్తం చూడండి, నిన్ను మొన్న పెట్టిన దాంట్లో సగమే చూపించిన, దీంట్లో మొత్తం చూపించిన కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? Okay, bye.